ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ. విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో కేపీహెచ్బీలో.
దీపావళి పండుగ సీజన్ సహా శీతాకాలం సమీపిస్తున్న వేళ పాకిస్తాన్తో సరిహద్దు వెంబడి భద్రతా చర్యలను BSF మరింత పటిష్టం చేసింది. భూ, జల, గగనతల మార్గాల్లో గస్తీని పెంచింది. చొరబాట్లు, ఆయుధాలు, మత్తు పదార్థాల అక్రమ రవాణా జరగకుండా చర్యలు తీసుకుంటోంది. మంచు కురిసే ముందు ఉగ్రవాదులను పాకిస్తాన్ చొరబాటుకు పంపే ప్రయత్నాలు సర్వసాధారణం. అందుకే BSF బలగాలు మరింత అప్రమత్తమయ్యాయి.
దీపావళి పండుగ శీతాకాలం సమీపిస్తున్న వేళ పాకిస్తాన్తో అంతర్జాతీయ సరిహద్దు వద్ద సరిహద్దు భద్రతా దళం BSF భద్రతా కట్టుదిట్టం చేసింది. ఆధునిక పరికరాలతో గస్తీ కాస్తోంది. పాకిస్తాన్ వైపు నుంచి జరిగే ఆయుధాలు, మత్తు పదార్థాల అక్రమ రవాణాను అడ్డుకునేందుకు ఆధునిక యాంటీ ఇన్ఫిల్ట్రేషన్ పరికరాలు, డ్రోన్ వ్యతిరేక వ్యవస్థలు, సాంకేతిక పర్యవేక్షణ పరికరాలను BSF ఉపయోగిస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటి పండుగ సీజన్ కావడంతో సరిహద్దు ప్రాంతాల్లో చొరబాట్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. మంచు కురిసే ముందు భారత్లోకి ఉగ్రవాదులను పాకిస్తాన్ చొరబాటుకు పంపే ప్రయత్నాలు సాధారణమని, అందుకే BSF సిబ్బంది అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉన్నారని అధికారులు పేర్కొన్నారు. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఎప్పటికప్పుడు సేకరిస్తున్నారు. ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిబ్బంది సిద్ధంగా ఉండేలా మోహరింపులను మరింత బలోపేతం చేశారు. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలోచిస్తాన్, పీఓకే ప్రాంతాల్లో కొనసాగుతున్న అంతర్గత కల్లోల పరిస్థితులు సరిహద్దు భద్రతపై ప్రభావం చూపుతున్నాయని BSF అధికారులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో BSF సహా ఇతర భద్రతా సంస్థలు 24 గంటలు గస్తీ నిర్వహిస్తూ భూభాగం, గగనతలం నుంచి జరిగే చొరబాట్లను ముందుగానే గుర్తించి అడ్డుకునే చర్యలు చేపట్టాయి. భూభాగంపైనే కాకుండా నదుల్లోనూ గస్తీని పెంచారు. అఖ్నూర్ సెక్టార్లో చీనాబ్ నదిపై BSF సిబ్బంది బోట్లలో పహారా కాస్తున్నారు. నదీ మార్గం ద్వారా చొరబాటు ప్రయత్నాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీపావళి సందర్భంగా దేశ ప్రజలకు BSF సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. కుటుంబాల నుంచి దూరంగా ఉన్నప్పటికీ దేశ సరిహద్దులను రక్షించడం తమ బాధ్యతగా భావిస్తున్నామని తెలిపారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ 24 గంటలు గస్తీ కాస్తూ దేశ భద్రత కోసం కట్టుబడి ఉన్నామని అన్నారు. దేశ ప్రజలు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెడతామన్నారు. సరిహద్దు భద్రత కోసం ఎల్లప్పుడూ అంకితభావంతో విధులు నిర్వర్తిస్తామన్నారు. దీపావళి సందర్భంగా దేశం మొత్తం ఐక్యంగా భద్రతగా ఉండాలని మనసారా కోరుకుంటున్నట్లు BSF సిబ్బంది తెలిపారు.